ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం తీసుకొచ్చారు. రాజ్యాంగం స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉపయోగించుకొని మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడ ఉన్నా, ఎంత దూర ప్రాంతం ఉన్నా ఓటు హక్కును ఉపయోగించుకోండి. నేను ఎప్పుడు హైదరాబాద్ ఉన్నా, అమెరికా ఉన్నా, ఊరికి వచ్చి ఓటు హక్కును ఉపయోగించుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాలని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రశాంతంగా పోలింగ్ అవుతుంది. అధికారులు కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం తీసుకొచ్చారు. రాజ్యాంగం స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉపయోగించుకొని మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడ ఉన్నా, ఎంత దూర ప్రాంతం ఉన్నా ఓటు హక్కును ఉపయోగించుకోండి. నేను ఎప్పుడు హైదరాబాద్ ఉన్నా, అమెరికా ఉన్నా, ఊరికి వచ్చి ఓటు హక్కు ఉపయోగించుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రశాంతంగా పోలింగ్ అవుతుంది. అధికారులు కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. అందరికి కూడా పేరు పేరున నమస్కారం.